హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అసలు ఎక్కడా దొరకని కలెక్షన్స్, మంచి శారీస్ అండి. రీజనబుల్ ప్రైస్లో అయితే వాళ్ళైతే వీడియో ఇస్తున్నాము. చాలామంది రీసేలర్స్ కూడా ఐదు చీరలు, పది చీరలు, పదిహేను చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. బోటిక్ వాళ్ళు కూడా అలాగే పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు అలా బుక్ చేసుకుంటున్నారండి. మంచి కలెక్షన్స్ అండి. Designer blouse with plain sarees, ఎక్కడా దొరకని కలెక్షన్స్ మేమే సెట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి తక్కువ రేట్లు అందిస్తున్నాము.
ఎక్కడా దొరకవు.
బ్లౌజులు కూడా ఎలా ఉంటాయంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు ఉంటాయి. శారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో అయితే మీ ముందుకైతే నేను తెచ్చేసాను. క్రిస్టమస్ ఆఫర్ సేల్ అండి. ప్రజెంట్ క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే వచ్చేసినాయి అండి. చూడండి కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా కలర్స్ డిజైన్స్ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. మన వీడియో పెట్టగానే ఫాస్ట్గా సేల్ అవుట్ అయిపోతున్నాయి శారీస్ అయితే అన్ని. ఇదిగోండి ఫ్యాబ్రిక్లు అంతా మెత్తగా స్మూత్గా షైనీగా ఉండే ఫ్యాబ్రిక్స్ అండి. ఇదిగోండి మీకు కలర్స్ కూడా నేను చూపిస్తాను వన్ బై వన్ చూడండి. ఇది వచ్చేసి మనకి బెంబర్ జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజు. ఎంత బాగుందో చూసారు అసలు, చాలా అంటే చాలా సూపర్ సూపర్గా ఉన్నాయండి. Plain saree with designer blouse అండి. ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా చూసారు ఎంత షైనీగా ఉందో, మెత్తగా ఉందో.
అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూసారండి ఎంత మెత్తగా షైనీగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి ఇలా వస్తుంది blouse. Blouse with sequence work అండి. చూడండి ఒకసారి దగ్గరగా దగ్గరగా చూపియమ్మా. ఇదిగోండి విత్ సీక్వెన్స్ వర్క్. క్లాత్ కూడా చూసారు ఎంత మెత్తగా షైనీగా ఉందో, పట్టులాగా మెరుస్తుందండి, మెత్తగా ఉంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్, క్రిస్టమస్ ఆఫర్ సేల్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి రే పేస్టల్ కలర్ అండి, కనకాంబరం కలరు. ఇదిగోండి విత్ ఇదిగోండి జెరీ వీవింగ్ లైన్స్ కూడా వచ్చేసినాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి
కలర్ అయితే ఒక టెన్ పర్సెంట్ అయితే వేరియేషన్ ఉంటుందండి. ఎందుకంటే ఫోన్లో కొద్దిగా క్యాప్చర్ చేయట్లేదు, డార్క్ వస్తుంది.
ఆర్గంజా బ్లౌజ్,
విడిగా అయితే కలర్ షేడ్ వేరుంది. ఎవరైనా సరే ఒక్కరు ఒక five ten five ten percent అయితే వేరియేషన్ ఉంటుంది. అదొక్కటి అబ్జర్వ్ చేసుకోండి.
ఆర్గంజా బ్లౌజ్ అండి. క్లాత్ చూసారు అసలు ఎంత బాగుందో. ఇదిగోండి క్లాత్ అసలు ఎంత బాగుందో చూసారా, షైనీగా ఉంది
ఇవాళ వచ్చే బ్లౌజులు కూడా అన్నీ డిఫరెంట్గానే ఉంటాయండి. ఒక్కసారి వీడియో మొత్తం వాచ్ చేసి పర్చేస్ చేసుకోండి. మీకు నచ్చినవి వెంటనే పర్చేస్ చేసుకోండి.
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా చూసారా, సీక్వెన్స్ వర్క్ అండి. ఎంత బాగుందో చూసారా అసలు,
మీకు వీడియోలో మెరుస్తుంది చూడండి, అదంతా సీక్వెన్స్ అనమాట.
మొత్తం సీక్వెన్స్ వర్క్ విత్ ఫ్లోరల్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. ఒక్క ప్లెయిన్ శారీ మనకి ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు ఉంటుంది క్లాత్ అయితే. ఈ సీక్వెన్స్ వర్క్ వచ్చేసి మనకి కొనాలంటే మూడు వందలు ఉంటుందండి, రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది. ఓవరాల్గా ఇలా ప్యారప్ చేస్తే శారీ థౌజండ్ రూపీస్ ఉంటుందండి. మనం క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఓన్లీ మూడు వందల యాభై రూపాయలకే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది. చూసారండి క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. Georgette cloth with zari lines weaving అయితే వచ్చేసింది. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇది కూడా are organza fabric,
Organza fabric అండి. మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. కాంబినేషన్ చూసారా ఎంత బాగుంటుందో. లాంగ్ ఫ్రాకులకైనా శారీకైనా బోటిక్ పర్పస్ ఎనీ పర్పస్ అయినా మీకు సూపర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది.
పర్పుల్,
ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసాము. ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్కి కూడా మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కలర్ వచ్చేసి చూడండి
snuff colour.
Snuff colour అండి. దీని బ్లౌజ్ వచ్చేసి మనం ఇదిగోండి ఇలా పేరప్ చేసాం. ప్యూర్ ఆర్గంజా డిజిటల్ బ్లౌజ్ అండి. ఎంత బాగుందో తెలుసు అసలు, ఒక రేంజ్లో ఉంది శారీ అయితే. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి మ్యాంగో ఎల్లో అండి, భలే ఉంది అసలు కలర్ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్యారప్ చేసామండి. వీడియో పెట్టగానే ఒక్కొక్కళ్ళు ఐదు చీరలు, పది చీరలు, ఇరవై చీరలు బుక్ చేసుకుంటున్నారు. రీసేలర్స్ అయితే చీరకు వంద రూపాయలు మార్జిన్ చూసుకుని వీటిని చక్కగా రీసేలింగ్ చేసుకోవచ్చు అండి. బోటిక్ వాళ్ళు అయితే చక్కగా వీటిని లాంగ్ ఫ్రాకులు కుట్టించుకొని థౌజండ్ రూపీస్ అలాగా చక్కగా రీసేలింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కలర్ చూసారా అండి,
తొందరగా దొరకవండి ఇలాంటి రేర్ కలర్స్.
అసలు చూసారా దీని బౌన్సింగ్ చూసారా అసలు ఎట్లుందో. క్లాత్ అయితే చాలా షైనీగా ఉందండి, చాలా బౌన్సింగ్గా ఉంది, చాలా బాగుందండి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ అయితే మనం ఇలా ప్యారప్ చేసాము.
ప్రతి దానికి కూడా మీకు బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
మొత్తం ఇదిగోండి ఇలా ఫాయిల్ కూడా వచ్చింది బ్లౌజ్కి. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్న, శారీగా యూజ్ చేసుకున్న అసలు ఒక రేంజ్లో ఆసంగా ఉంటుందండి. చక్క చక్క చక్కగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి, జాబ్స్కి బయటికి వెళ్ళేటప్పుడు మీరు వీటిని కానీ ప్యారప్ చేసుకుంటే మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా ట్రెండ్లీగా ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కలర్ చూసారా అండి, మనకి డిఫరెంట్ కలర్ అండి, పేస్టల్ కలర్లో డిఫరెంట్గా వచ్చింది, సూపర్గా ఉంది.
శారీ అంతా కూడా చూడండి, ఇదంతా బుట్టీస్ వచ్చింది, ఆల్ ఓవర్ బుట్టీస్.
దీనికి బ్లౌజ్ అయితే మనకి ఇలాగా పోచంపల్లి డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం క్లాత్ అయితే మెత్తగా ఉంది, కలంకారీ డిజైన్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్యూర్ జార్జిట్ అండి, చాలా చాలా బాగుంటుంది. జార్జిట్లో కూడా మనకి దీని పేరు వచ్చేసి మనకి ఆరెంజ్ జార్జిట్ అంటారండి, చాలా బాగుంటుంది. ఇదైతే బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లాక్లో వచ్చేసరికి చాలా మంది బ్లాక్ ఇష్టపడతారండి, బ్లాక్ లవర్స్ అయితే చాలా మంది ఉంటారు. వాటిలో కూడా చూడండి ఎన్ని ఎన్ని వేరియంట్స్ వచ్చాయో, డిజైన్స్ డిజైన్స్ కానీ బ్లౌజులు కానీ శారీ కానీ చాలా అంటే చాలా బాగుందండి.
ఎన్ని వేరియంట్స్ వచ్చేసినాయి, అన్
బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఎంత బాగుందో,
అంతా బ్లాక్ మ్యాచింగ్ అండి,
అంతా బ్లాకే. బ్లాక్ లవర్స్ అయితే అసలు ఫాస్ట్గా బుక్ చేసుకుంటారండి. క్లాత్లు కూడా ఒక రేంజ్లో ఉన్నాయి అంతే. ఇదిగోండి బ్లాక్లో కూడా ఇంకో డిజైన్ కూడా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ కూడా చాలా బాగుంది మొత్తం.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, సూపర్గా ఉంటుంది.
ఇవి ఇది వచ్చేసి మనకి ఎక్కువగా మనకి ఫ్యాషన్ షోలో యూజ్ చేస్తారండి. ఇది ఈ డిజైను, ఈ ఫ్లవర్ డిజైను ఫ్యాషన్ షోలో యూజ్ చేస్తారు, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అయితే వస్తుందండి. దీనికైతే బ్లౌజ్ అయితే మనం ఇలా ఇలా ప్యారప్ చేసాం. ఎంత బాగుంది చూసారా అసలు.
దేనికది అది సూపర్గా ఉందండి అసలుకి. ఒకటని చెప్పడానికి లేదు. వీడియో మొత్తం వాచ్ చేసి తొందరగా అయితే గ్రాప్ చేసేసుకోండి, లేకపోతే ఆర్డర్ అదే శారీస్ అయితే మిస్ అయిపోతాయి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే ప్యూర్ రెడ్ వస్తుందండి. రెడ్కి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇలాంటివి మీరు కావాలన్నా కూడా మనకి షోరూమ్స్లో కూడా దొరకని ఐటమ్ అండి. కాబట్టి ఎవరైనా సరే హోల్సేల్ వాళ్ళు ఉంటే అయితే తొందరగా బుక్ చేసుకోండి. బొటిక్ వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాము. ఇంతవరకు మన దగ్గర రాని కలర్ అండి, రేర్ కాంబినేషన్ పెసరపచ్చ అయితే వచ్చేసింది. దానికి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుంది అసలుకి. కాబట్టి ఎవరైతే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ చూసారండి, పేస్టల్ కలర్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. మొత్తం ఫుల్ ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి.
మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్లో కూడా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్.
అసలు బెలే ఉన్నాయండి కలర్స్ కానీ క్వాలిటీ కానీ, అసలు మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ కానీ మీకు ఎక్కడా దొరకవండి. చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు, different different sarees, reasonable price. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పికాకో గ్రీన్ అండి. పికాక్
ఇదొక్కటి కలర్ కొద్దిగా డార్క్ పడుతుందండి వీడియోలో. శారీ కలర్ అయితే ఒక్కరో లైట్ వస్తుంది, స్కై బ్లూ అంటారు కదా, ఆ కలర్ అయితే వస్తుందండి.
చాలా బాగుంది చూసారా. దీనికి బ్లౌజ్ అయితే మనం ఇలాగా వైట్లో ప్యానప్ చేసాము. బెల్లే ఉంటాయండి క్లాత్లు అన్నీ మెత్తగా షైనీగా అసలు సూపర్గా ఉన్నాయండి. ఒక రేంజ్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మనకు ఫస్ట్ బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే రీజనబుల్ కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ అండి అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కళ్ళు ఐదు చీరలు పది చీరలు బుక్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెప్తుంది, మన కస్టమర్లు మన సబ్స్క్రైబర్స్ మంచి కలెక్షన్లు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో మీకైతే చెప్తున్నాను. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. మీరు మూడు చీరలు కానీ అంతకన్నా ఎక్కువ కానీ బుక్ చేసుకున్నట్టు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడన్నా సరే వంద చీరలో ఒక చీర కానీ రెండు చీరలు కానీ ఏదైనా small print mistake, small weaving ఏమైనా మిస్టేక్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. కావాల్సిన వాళ్ళు యూనిక్ యూనిక్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి, don't miss అండి. ఎందుకంటే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్, మంచి కలెక్షన్స్. మీ ఆదరణ మీ అండదండలు ఎల్లవెల్ల రెగ్యులర్గా మాకు ఉండాలని ఇంత మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా నేను మీకు అందిస్తాను. మీ సపోర్ట్ అయితే మాకు కంపల్సరీ కావాలండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి కూడా మా వీడియో లింక్ని మా ఛానల్ లింక్ని మీరు షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు కంపల్సరీ ఉండాలండి. మంచి కలెక్షన్స్ మీకు రెగ్యులర్గా అందిస్తాను. Thank you for watching. Bye bye.